నేటి ఆధునిక యువత ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తుందన్నారు ఏపీ మంత్రి సత్యకుమార్ యాదవ్. అయితే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏదైనా సాధిస్తారని ఆయన తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి తొలుత నూతన భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన స్వచ్ఛతాహి సేవ సఫాయి మిత్ర సురక్ష శిబిర్ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర నేత మధుసూదన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. అనంతరం వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సహకారంతో మున్సిపల్ కార్మికుల కొరకు ప్రత్యేక ఉచిత వైద్య శిబిరాన్ని మంత్రి ప్రారంభించారు. వ్యాధి ముదిరాక పరీక్షలు చేయడంతో ఎలాంటి ప్రయోజనం ఉండదని, ముందస్తుగా పరీక్షలు నిర్వహించుకుని వ్యాధిని కంట్రోల్ చేయాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ సూచించారు. అందుకే వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు ఆయన.
ఈ వైద్య శిబిరానికి సహకరిస్తున్న సంస్కృతి సేవా సమితి కార్యదర్శి ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ వైద్య శిబిరంలో ఇవాళ పరీక్షలు నిర్వహించడానికి వచ్చిన డాక్టర్ల బృందానికి, వారికి సహకరిస్తున్న మా కుటుంబ సభ్యులైన మా ఏఎన్ఎం ఆశా సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వైద్య పరీక్షలు నిర్వహించడం ఎందుకంటే మనం అందరం కూడా అశ్రద్ధ వహిస్తుంటాం. ఏమవుతుందిలే, ఆరోగ్యంగా ఉన్నాం, లేస్తున్నాం, పోతున్నాం కదా, బాగానే ఉంటుందని. కానీ లోపల అవయవాలు ఎలా ఉంటాయో తెలియదు. బయటికి ఆ బండి బాగానే కనిపిస్తుంటుంది, లోపల ఎక్కడెక్కడ ఏం ఫిట్టింగ్లు ఏం పోయాయో తెలియదు మనకు. మన బాడీ కూడా అటువంటిదే. లోపల మనం గమనించాం, కష్టపడతాం. పైగా మనం ఉన్న దాంట్లో మనం ఉన్న రోజు పనిచేస్తున్న దీంట్లో ఒత్తిడిలో పనిచేస్తుంటాం, కష్టము కష్టంలో పనిచేస్తుంటాం. అటువంటి సందర్భంలో ఆరోగ్యంని అశ్రద్ధ చేస్తూ ఉంటాం. పరీక్షలు నిర్వహిస్తే మనలో లోపల ఏ లోపాలు ఉన్నాయని తెలిస్తే వాటికి చికిత్స అందించడానికి అవకాశం ఉంటుంది. వ్యాధి ముదిరిన తర్వాత దాన్ని